హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ జాన్ బెన్నీ లింగం. చాలా బాధాకరమైన సంఘటన ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈయన బాధ ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో క్రైస్తవులందరూ కూడా పగడాల ప్రవీణ్ గారిది హత్యని నమ్ముతూ ఉన్నారు. లక్షలాది ప్రజలు మనసులో వేదనగా, హృదయం నిండా బాధతో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఇంకా వారి మనసుల్లోంచి ప్రవీణ్ గారి యొక్క హత్య దాని గురించి బాధ ఇంకా పోలేదు. ఈ మధ్య ఈయన ఏం మాట్లాడుతూ వచ్చారంటే, సహజ మరణం, సహజ మరణం, సహజ మరణం అంటూ దాన్ని సహజ మరణంగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు అన్నట్లుగానే ఒకటి ఆలోచన చేద్దాం. సహజ మరణం అయినప్పుడు ఇది హత్యని తెలుగు రెండు రాష్ట్రాల క్రైస్తవులు తొంభై శాతం కంటే ఎక్కువ మంది దాన్ని నమ్ముతున్నప్పుడు మీరు దాన్ని సిబిసిఐడికి పంపించండి, ఒక రిటైర్డ్ జడ్జి గారి ద్వారా వారి యొక్క పర్యవేక్షణలో ఎంక్వైరీ వేయించండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ విషయంపై ఎంక్వైరీ వేయించమని మేము కోరుతున్నాం. అది మానేసి ఇది సహజ మరణం, ఎవడో చంపేశాడు, ఏ నువ్వు చంపేవని అంటలేదు కదా, చంద్రబాబు నాయుడు పగడాల ప్రవీణ్ గారిని చంపాడు అని మేము ఎక్కడ కూడా క్రైస్తవులుగా మాట్లాడట్లేదు కదా, నువ్వు హత్య చేసి దాన్ని దాచిపెడతామని చెప్పి అంటలేదు కదా. ఎవడు చంపాడో దాన్ని తేల్చమని అడుగుతున్నాం, విచారణ చేయమని అడుగుతున్నాం. హర్షకుమార్ గారు ఒక పెద్ద ఎత్తున రాజమండ్రి పట్టణంలో ఆదరణ కూటాన్ని ఏర్పాటు చేస్తే ఎందుకు దాన్ని అడ్డుకున్నారు? చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఎందుకు దాన్ని అడ్డుకోవాల్సి వచ్చింది? రాష్ట్ర ప్రజలు వేలాదిగా అక్కడికి వచ్చి సంతాపాన్ని వ్యక్తపరచడానికి ఆ ప్రాంతానికి రావడానికి ఇష్టపడ్డారు. దాన్ని మీరు ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? ఇది సహజ మరణం అయినప్పుడు దానికి మీరు ఎందుకని ఆటంకాలు కలగజేస్తున్నారు? పోలీసు వారిని రప్పించి, పోలీసు వారిని పంపించి, పోలీసు వారి ద్వారా మీ మీరు కక్ష సాధింపు చర్యలు చేయట్లేదంటారా? క్రైస్తవుల్ని చిన్న చూపు చూడలేదంటారా? ఇదేనండి ఒక నిదర్శనం. ఒక వర్గానికి మాత్రమే కొమ్ము కాస్తూ క్రైస్తవులు అనగదొక్కాలని మీ ఆలోచన ఎలా ఉందో ఆలోచించండి ఒకసారి. అదేమంటే ఏం మాట్లాడుతున్నారు ఈ రోజున? సహజ మరణం అయితే ఎవడో చంపాడని అని మాట్లాడుతూ ఉంటున్నారు. హర్షకుమార్ గారు ఈ విషయంపై హైకోర్టులో పిటిషన్ వేశారు, కేఏ పాల్ గారు రిట్ వేశారు, దీని మీద విచారణ జరిపించాలని. ఏ ఎందుకు భయపడుతున్నారు మీరు? మీ ప్రభుత్వం ఎందుకని అడ్డుకుంటుంది?
దీనికి ఎంక్వైరీకి ఆర్డర్ ఆర్డర్ పాస్ చేయండి. విచారణ కొరకు దీని మీద విచారణ జరిపించాలని మీరు సపోర్ట్ చేయండి. ఎందుకు చేయట్లే మీరు సపోర్టు? దానికి కారణం ఏంటి? ఈ రోజున ఏది ఏమైనప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రిస్టియానిటీకి, దళితులకి, దళిత క్రైస్తవులు అనగదొక్కాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. ఇది ఇది మీది కుట్ర కాదంటారా? ఇది కుట్రలో భాగం కాదంటారా? రాష్ట్ర ప్రజలు చూడలేదా? మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అన్ని మతాలను సమానంగా చూడవలసిన మీరు ఈ రోజున ఏం మాట్లాడుతున్నారండి? మీ మాటలు ఏమిటండి? రాష్ట్ర ప్రజలు చూడలేదా? మీరు మహానాడు వేదికగా ఏం మాట్లాడారు క్రైస్తవులు ఉద్దేశించి? క్రైస్తవులంటే శాంతి కామకులు, క్రైస్తవులు రెచ్చగొడుతూ రెచ్చగొట్టే ప్రసంగాలు మీరు చేస్తున్నారు. ఇంకా మా మనోభావాలు దెబ్బతీసే రీతిలో మీరు మాట్లాడుతూ మేము మా క్రైస్తవ నాయకులు కొంతమంది కోల్పోయి మేము బాధలో ఉంటే మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించేయండి. ఈ విషయం పైన ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వారి నోరు నొక్కేయడానికి సిట్టు పేరిట మీరు వారందరిని పిలిపించి భయభ్రాంతులు గురి చేసింది ఎవరు? మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? మీ కూటమి ప్రభుత్వం కాదా? ప్రవీణ్ గారి యొక్క విషయాన్ని పక్కదోవ పట్టించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ తెనాలిలో ఉన్న అక్కడ ఉన్న కొంతమంది దళితుల మీద పోలీసు వారితో దాడి చేయించి మీరు ప్రవీణ్ గారి విషయాన్ని పక్కదోవ పట్టించడానికి రకరకాల ప్రయత్నాలు చేయట్లేదు మీరు. ఇదంతా మీది కుట్ర కాదంటారా? రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉంటుంది మీ పాలన ఎలా ఉందో, మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రతి దాన్ని రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. మాకు న్యాయం జరిగించమని రోడ్ల మీదకి వస్తే అడ్డుకుంటారా మీరు? మీరు చేసే పనులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చిత్తశుద్ధితో ఆలోచన చేయండి. మేము ఎక్కడ కూడా గొడవలకు మేము ముందుకు రాలేదే, ఎవరి మీద మేము దాడులకు ఎగబడలేదే. ప్రశాంతంగా మేము శాంతి ర్యాలీ చేసుకుంటామంటే అడ్డుకుంటారు, సంతాప సభలు పెట్టుకుంటామంటే అడ్డుకుంటారు. విచారణ జరిపించండి, సిబిసిఐడితో రిటైర్డ్ జడ్జి గారితో ఎంక్వైరీ చేయించండి, వారి పర్యవేక్షణలో మాకు న్యాయం జరిగించమని కోరితే మళ్ళా దానికి హైకోర్టులో వాదనలు వినిపించి అది రానే కూడా చేస్తూ ఉంటారు. హైకోర్టులో హర్షకుమార్ గారు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో రాష్ట్రంలో ఉన్న తెలుగు రెండు రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు మద్దతు పలుకుతున్నారు. హర్షకుమార్ గారికి సపోర్ట్గా మేమంతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.